అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. First మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. వచ్చే దారిలో రూట్లో వచ్చేసరికి పత్తి తోటను చూస్తే పచ్చికాయలు తినాలంట ఉన్నది అండి. అయితే ఎలా ఉందని చెప్పేసి మా దగ్గర ఒక్క మాత ఒకటే చాలా కష్టపడుతుంది. అసలు ఏ మందు స్ప్రే అడుగుదాం అని వచ్చేసాను. అయితే నమస్తే అండి. నమస్తే మాత, పేరు?
నమస్తే స్వామి. నీలా స్వామి.
నీలా. ఓకే, మీకు ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేశారండి మీరు?
మూడు ఎకరాలు చేసిన స్వామి.
మూడు ఎకరాలు పత్తి సాగు చేశారు. మూడు ఎకరాలకి మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారండి?
మేము రెండు సార్లు స్ప్రే స్ప్రే చేసిన స్వామి. ఫస్ట్ ఏమో వారాహి స్ప్రే చేసిన స్వామి.
ఓకే, వారాహి స్ప్రే చేశారు. వారాహి ఒకసారి చూపిండి, ఉందా అది?
ఇగో స్వామి ఉంది.
ఓకే ఓకే, వారాహి ఎలా తెలుసు మీకు? యూట్యూబ్ చూసారు మాది, మీ మా యూట్యూబ్ దానిలో తీసుకొచ్చారు.
తెలుసు. యూట్యూబ్ చూస్తూనే ఉంటాం స్వామి మేము.
ఈ వారాహి ఎన్ని రోజులకు స్ప్రే చేశారు మీరు?
మేము
Akiran అగ్రిసైన్ వాళ్ళది వారాహి అండి, ఒకసారి చూడండి, చూడండి. ఇందులో ఏ ఇంకా ఏమైనా మంది ఇది సింగిల్ స్ప్రే చేశారు, ఇందులో ఏరే మందు స్ప్రే చేశారు అంటే ఆ బాటిల్ లేదా దొరకలే.
వేరేది మందు కొట్టు కలిపినాం స్వామి. లేదు స్వామి, దొరకలే ఇప్పుడు ఏమో.
ఓకే, ఈ బాటిల్ ఒకటి చూపించారు. ఓకే, వారాహి అగ్రిసైన్ వాళ్ళది వారాహి మందు స్ప్రే చేశారంటే దీనివల్ల మీకు ఏమేమి గమనించారు? అంతకుముందు ఏ సమస్యలు ఉండే, దీనివల్ల ఏమేమి క్లియర్ అయినాయి?
దోమలు పోయినాయి స్వామి. ఇది కొడితే దోమలు పోయి పోయినాయి, నీట్గా వచ్చింది.
దోమలు పోయినాయి. ఓకే, నీట్గా వచ్చింది. పై ముడత కింది ముడత
పై ముడత కింది ముడత నీట్గా వచ్చింది. చూస్తే మంచిగా ఉంది స్వామి.
గ్రోతింగ్ వచ్చిందా?
గ్రోతింగ్ కూడా వచ్చింది.
సైడ్ సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా?
వచ్చింది స్వామి.
పచ్చదోమ పోయింది, తెల్లదోమ పోయింది, పేను బంక పోయింది, మసి దోమ పోయింది, మసి మసి పేను పోయింది, పిండి నల్లి పోయింది, అలాగనే జీడ పోయింది.
పోయింది స్వామి.
దీనివల్ల అన్ని క్లియర్ అయినాయి దీంతో.
క్లియర్ అయింది స్వామి. ఇది ఇది కొడితే క్లియర్ అయింది, మంచిగా నీట్గా వచ్చింది, క్లియర్ అయింది.
ఓకే, ఇది ఎన్ని ఎకరాలకి స్ప్రే చేశారు?
మూడు ఎకరాలు స్ప్రే చేసిన స్వామి.
ఓకే, మూడు ఎకరాలు బాగా రిజల్ట్ అనిపించింది. ఓకే, తర్వాత తర్వాత ఏ స్ప్రే చేశారు?
రిజల్ట్ బాగా వచ్చింది. తర్వాత వా ఈ అలెగ్రియా ఈ ఏదో బాటిల్
ఓకే, అది చూపిండి చూపిండి, పేరు తెలియదా? ఓకే, అగ్రిసైన్ వాళ్ళది అకిరానా? ఓకే okay, Akiran.
Akiran కొట్టినాం స్వామి.
దీంట్లో ఏమైనా స్ప్రే చేశారు? ఇది సింగిల్ చేశారా? ఇది సింగిల్.
సింగిల్ చేసినాం స్వామి. మంచిగా గ్రోతింగ్ వచ్చింది, పూత వచ్చింది, కాయలు కూడా వచ్చినాయి స్వామి.
పూత వచ్చిందా? పూత. ఓకే, చూడండి, విపరీతమైన పూత కూడా వచ్చిందా?
పూత వచ్చింది, కాయలు కూడా వచ్చినాయి స్వామి.
పూత కాయలు కూడా అయినాయి కదా, ఒక కాయల పూత, బ్రాంచెస్ కూడా చూడండి, బ్రాంచెస్ కూడా ఎట్టు వచ్చింది, సైడ్ బ్రాంచెస్.
సైడ్ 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 బ్యాంచులు వచ్చింది, కాయలు కూడా వచ్చినాయి స్వామి.
ఓకే, పూతలు విపరీతంగా వచ్చినాయి,
మంచిగా సైడ్ బ్యాంచులు అయితే రిజల్ట్ బాగా వచ్చింది స్వామి.
రిజల్ట్ బాగా.
పురుగులు ఉన్నాయి మొత్తం పోయినాయి స్వామి.
అంటే వీటికి వీటికి కొట్టే పురుగులు చచ్చినాయా?
పురుగుల పేర్లు తెలియదులే కానీ మొత్తం పోయినాయి స్వామి.
ఆహా, అంటే ఇది ఈ దీనికి తినే పురుగు అనేది చచ్చిపోయింది, అనేది రాలే రాలే పైగా వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాలే.
చచ్చిపోయింది మొత్తం. రాలే రాలే డ్రాప్ కాలే, మంచిగా వచ్చింది, నీట్గా వచ్చింది.
ఓకే, ఇది ఇది కూడా మూడు ఎకరాలకి స్ప్రే చేసుకున్నారా?
ఇక
ఎన్ని రోజుల పంట ఇది?
చేసిన స్వామి. ఇదా అరవై రోజులు స్వామి.
అరవై రోజుల పంట. అది ఎవరిది?
అది అది వేరే వాళ్ళది స్వామి, పక్క చేను వేరే వాళ్ళది.
మీరు వాళ్ళు ఒకేసారి వేసుకున్నారా?
ఒకేసారి
అది మరి అంత చిన్నగా ఉంది, ఇదేంది మంచి మంచిగా ఉంది, పూత మీద ఉంది, విపరీతమైన పూత ఉంది.
మేమేమో స్ప్రే స్ప్రే ఏమో రెండు సార్లు చేసినాం స్వామి, వాళ్ళేమో ఒకసారి చేసారు.
మేము మేము తిరిగిన ప్రతి ఫీల్డ్లో, ఇప్పుడు మహబూబాద్ ఫీల్డ్లో అన్ని తిరిగినాము, ఆ ఫీల్డ్లో వచ్చిన రూట్లో అందరి పత్తి చిన్న చిన్నవి ఉన్నాయి, మీరు పత్తి బాగుంది ఇప్పుడు.